ఈ వీడియోలో ఒక కొత్త విషయం మనం తెలుసుకుందాం. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది ఆత్మ సంయమ యోగంలో. అక్కడ ఆత్మచేత ఆత్మను ఉద్ధరించుకోవాలి, ఉన్నత స్థానాన్ని పొందాలి, ఔన్నత్యగతి పొందాలి, ఆత్మచేత ఆత్మ అధోగతి పొందరాదు, అంటే కిందికి పోరాదు. ఆత్మను తెలుసుకుంటే ఆత్మే ఆత్మకి బంధువు, ఆత్మని తెలుసుకోలేకపోతే ఆత్మే ఆత్మకి శత్రువు. ఇది చాలా నిగూఢంతో కూడుకున్న విషయాలు. అదే చెప్పాం కదా, దేవుని జ్ఞానం రహస్యంతో కూడుకున్నది, కేవలం శ్రద్ధ ఉన్న వారికి మాత్రమే అర్థమవుతుంది, లేని వారికి తప్పు అర్థమవుతుంది. అంటే దేవుడి మీద శ్రద్ధ పెట్టుకుంటే ఈ జ్ఞానం అర్థమవుతుంది, లేకపోతే తప్పు అర్థం అయిపోయి అది దేవుడు దేవుడి మార్గానికి చేర్చదు, దేవుడి దగ్గర అంటే దేవుడి గమ్యమైన పరమాత్మకు చేర్చదు. ఇప్పుడు మనం త్రైత సిద్ధాంత భగవద్గీత చదవక ముందు మేము చాలా భగవద్గీతలు చదివాము. అక్కడ మాకు జ్ఞానం మీద కొంత శ్రద్ధ ఉన్నప్పటికీ మాకు ఈ శ్లోకం వచ్చేసరికి ఎక్కడో ఈ తాత్పర్యం తప్పుగా ఉంది అని చెప్పి మాకు మొదట్లో చిన్న సందేహం వచ్చింది. అయినప్పటికీ రాసిన వాళ్ళు చాలా స్వా పెద్ద పెద్ద స్వామీజీలు, టీవీలో పెద్ద పేరు పొందిన వాళ్ళు, లేకపోతే వాళ్ళకి తెలియకుండా ఉంటుందని చెప్పి మేము అక్కడితో అంటే తృప్తి పొంద సంతృప్తమైన సంతృప్తి పొందకపోయినప్పటికీ ఏదో తప్పు భావన అంటే సరిపెట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ మేము తర్వాత త్రైత సిద్ధాంత భగవద్గీత ఒకరోజు మాకు దొరకడం లభించింది. అప్పుడు కొంత కొంత తృప్తి అనిపించినప్పటికీ పూర్తిగా తృప్తి లేదు. అప్పుడు అర్థమైంది, నా ప్లేట్లో ఉన్న ఆహారం సరైన ఆహారం కాదని ఉన్న ఆహారాన్ని పక్కన పడేసి ఫ్రెష్గా త్రైత సిద్ధాంత భగవద్గీతలో లభించిన ఆహారాన్ని తినడం మొదలెట్టాను. ఓకే, అప్పుడు తృప్తి మొదలైంది. ఈ శ్లోకానికి అసలైన అర్థమైన అర్థమైంది. అసలు ఆత్మ ఎవరు, ఆత్మచేత ఏ విధంగా ఆత్మ ఉద్ధరించుకోవాలి, ఓకే, ఉద్ధరించుకోవడం అంటే ఏంటి, ఆత్మచేత అధోగతి పొందడం అంటే ఏంటి, ఒక ఆత్మచేత ఇంకో ఆత్మకి అధోగతి పొందడం ఏంటి, ఎక్కడ ఆత్మ వాడారు, ఎక్కడ ఆత్మ ఆత్మ ఆ ఆత్మ అంటే ఇక్కడ ఏదో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఆత్మ తెలుసుకోవడం అంటే ఏంటి, ఆత్మకి ఆత్మ బంధువు ఎందుకు అవుతుంది, ఆత్మ తెలుసుకోకపోతే ఆత్మకి శత్రువులా అవుతుంది. చాలా విషయాలు ఇందులోనే నిగూఢంగా ఉన్నాయి. సో మేము త్రైసిద్ధాంత భగవద్గీత చదివిన తర్వాత ఈ మొత్తం వీటి విషయాలు మాకు సంపూర్ణంగా మాకు అర్థం అవ్వడం జరిగింది అని మా మేము అనుకుంటున్నాం. శ్రద్ధ ఒకటి ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అర్థమవుతుందని చెప్పి కూడా మనం మాకు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది కదా. కొన్నిసార్లు కొన్ని ప్రోగ్రాంలో కొన్ని తప్పులు వచ్చిన బగ్ బగ్ ఫిక్స్ చేసినప్పటికీ మళ్ళీ మళ్ళీ ఇంకో బగ్ వస్తుంది. అయినప్పటికీ బగ్ ఫిక్స్ చేసేటప్పటికీ ఇది కాదు, ఈ సాఫ్ట్వేరే ఫ్రెష్గా మళ్ళీ రాయాల్సి వస్తుంది, పని ఏర్పడుతుంది, అంటే సిస్టమ్ రీస్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో ఈ పదం మాకు గుర్తు రావడం జరిగింది. అదేవిధంగా ఈ విషయాలు చాలా గ్రంథాల్లో కూడా చెప్పినారు. మారు మనసు పొందుతాయి కానీ అన్నారు ఒక గ్రంథంలో. ఇంకో గ్రంథంలో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, ఊడిగేస్తారు, అప్పుడు తిరిగి జన్మ పొందుతాయి కానీ పాత జన్మకి ఫుల్ స్టాప్ పెట్టలేం. అంటే తిరిగి జన్మ పొందడం అంటే ఇంతవరకు అర్థమైంది తప్పు, ఇంతవరకు తింటున్నది తప్పు ఆహారం అని మొత్తం పారబోస్తే కానీ కొత్త ఆహారం జీర్ణం కాదన్నట్టు ఆ విధానం ఉంది ఇందులో. అంటే అప్పుడు మాకు అర్థమైంది, ఇంతవరకు చదివిన జ్ఞానం తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఇది అర్థం కాలేకపోతుంది. ఇది మైండ్లో తీసేస్తే కానీ ఈ ఫ్రెష్ ఈ జ్ఞానం పూర్తిగా అర్థమవుతుందని చెప్పి అర్థం అవడం జరిగింది. సో ఇంతవరకు ఈ భగ మిగతా వారు భగవద్గీత తాత్పర్యం రాసినప్పుడు ఈ పూర్తి ఈ జ్ఞానం బేసిక్స్ బేసిక్స్ లేకుండా తాత్పర్యం రాయడం వల్ల తప్పు అర్థంకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనకి పునాది కరెక్ట్గా వేసుకుంటే ప్రకృతి అంటే ఏంటి, పురుషుడు అంటే ఎవరు, శరీరం అంటే ఏంటి, శరీరంలో ఇరవై నాలుగు భాగాలు అంటే ఏంటి, పదేంటి, పద్నాలుగు ఏంటి, పంచభూతాలు ఏంటి, ఈ పురుషుడు పురుషుడు అని చెప్పి చెప్పారు కదా, అవంటే ఏంటి తెలిస్తే కానీ మనకి భగవద్గీతలో శ్లోకాలకు సరైన అర్థం రాదు అని మాకు అర్థం అర్థమవడం జరిగింది.